నరేష్, బాగున్నావా? అదే అదే ఈరోజు ఫస్ట్ నైట్ చేసుకుంటున్నాను రా.
నాకెందుకు చెప్తున్నావురా? పేపర్లో ఏం చేయాలేంటి?
అలా అంటావా? అలా కానీ అయితే కుల్లిడికి ఎవరికి చెప్దాం? ఆదిత్య గడికి చెప్దాం. ఆదిత్య, అదే నీకు ఫస్ట్ నైట్ అయిందా?
చెప్పరా. బోల్డ్ సార్లు.
అదే నేను ఫస్ట్ నైట్ చేసుకుంటున్నా.
ఎవరితో?
మావిడితోనే.
సరే సర్లే, కంగారు పడకే. All the best.
Thank you. ఆహా, ఈ స్మెల్ చూడగానే స్వాతి కళ్ళు తిరిగి పడిపోవాలి. చిచి, కళ్ళు తిరిగి పడిపోతే రొమాన్స్ ఎలా చేస్తాం? ఏదో శవానికి పోస్ట్ మార్టం చేసినట్టు ఉంటుంది. స్మెల్ చూడగానే స్వాతి ఇంప్రెస్ అవ్వాలి.
ప్రసాద్, ఏంటిది ఫస్ట్ నైట్ రూమ్లో డెకరేట్ చేసావు? ఎవరైనా వస్తున్నారా?
ఏం మాట్లాడుతున్నావు స్వాతి? ఎవరో రావడం ఏంటి? నీకు నాకే ఫస్ట్ నైట్.
మరి నాకు చెప్పలేదేంటి?
అవును కదా,
కనీసం నాన్నకు కూడా తెలీదు.
అంతమంది చెప్పడానికి నేను పెద్ద మనిషి ఫంక్షన్ చేసుకుంటున్నానా? ఫస్ట్ నైట్ చేసుకుంటున్నాను.
ప్రసాద్, మన రూమ్ బయట వరకే కపుల్స్. నాన్నకి హార్ట్ ప్రాబ్లం కాబట్టి నీతో ఉండడానికి ఒప్పుకున్నానంతే.
అదేంటి స్వాతి, పువ్వులు వేస్ట్ అయిపోతాయి, స్వీట్స్ వేస్ట్ అయిపోతాయి, అగరబత్తీలు కూడా వేస్ట్ అయిపోతాయి. మన మధ్యలో గొడవలు ఏమైనా ఉంటే రేపు చూసుకుందాం స్వాతి. దా, నువ్వు ఎక్కడ పడుకో, నేను ఇక్కడ ఇలా దా.
ప్రసాద్, నాకు ఇంట్రెస్ట్ లేదంటే ఫోర్స్ చేస్తావేంటి? ఛా!
స్వాతి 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 స్వాతి, ఇదిగో స్వాతి. నేనా కాలింగ్ బెల్ కుంకుడికాయలు తెంచినట్టు కొట్టింది. నేనా గుమ్మ ముందు నిలబడి షాక్ ఇచ్చింది. నేనా ఏ డ్రెస్ వేసుకుంటే బాగుండుని అడిగింది. నీ అమ్మ ఫస్ట్ నైట్. హలో, ఎవరితో? ఎవరితో? మీరు సార్ చేసుకుందాం మనతరం. Hello hello sir. Swathi, ఇగో స్వాతి.
ప్రసాద్ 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 ప్రసాద్.
ఏమైంది నాన్నా?
అల్లుడు మందు కొడుతున్నాడమ్మా. తాగితే నన్ను కొడతాడు. చెరువులో మొసలుందని తెలిసి కాలు పెట్టకూడదు కదమ్మా. పొరపాటున అల్లుడు గారు నన్ను చూడలేదు కానీ చూస్తేనా ఈ బనేను కూడా ఉండేది కాదమ్మా. అబ్బో అమ్మ నాయను.
హలో రావు గారు, ఈ రాత్రి నాకు శివరాత్రి అవుతుంది అనుకుంటే కాలరాత్రి అయింది సార్.
ఏమైంది సార్?
మా ఆవిడ ఫస్ట్ నైట్కి హ్యాండ్ ఇచ్చింది సార్.
మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఈ ఫ్రూట్స్ స్వీట్స్ తిరిగి వెనక్కి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను సార్. ఎంతో కొంత డబ్బులు ఇస్తారు కదా.
Right sir.
ఉంటాను సార్. అయ్యో, మంచాన్ని శోభనానికి రెడీ చేస్తే శవాన్ని మోసే పాడిలా కనిపిస్తుంది. ఒరే ముసలోడా, అది కాంప్రమైజే రాలేదురా, కండిషన్ల మీద వచ్చింది. స్వాతి, ఒక్కసారి వచ్చిపో అమ్మా. స్వాతి స్వాతి స్వాతి, 350 రూపాయలు బొక్క.
నేను 12 నెలలు కష్టపడితే 12 లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా 30% గవర్నమెంట్కి ఇస్తున్నా. అంటే సంవత్సరంలో 4 నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.